Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు అయితే నేను దాబా స్టైల్లోనైతే ఎగ్ మసాలా కర్రీని అయితే చేసి చూపించానండి. ఇది రైస్, చపాతీ, పుల్కా, బిర్యానీ దేంట్లోకైనా సూపర్గా టేస్ట్ అయితే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, పదే పదే ఇదే విధంగా చేస్తారండి, అంత బాగుంటుంది. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించే చూసేయండి.
చూడండి, అన్నం, చపాతీ, బిర్యానీలోకి దేంట్లోకైనా బాగుండేటట్లుగా అయితే ఎగ్ కర్రీని అయితే చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే నేను ఒక ఏడు ఎగ్స్ని అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మంచి వాటర్లోనైతే వేసుకోవాలండి. పైన పింక్ అనేది బాగా చక్కగా నీట్గా రావడానికి కొంచెం అయితే ఉప్పు, ఒక టూ డ్రాప్స్ అయితే ఆయిల్ అండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఎగ్స్ ఉడికే లోపల అయితే మనమైతే ఉల్లిపాయలను అయితే వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేయించుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న ఒక కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా పొడవుగా కట్ చేశాను. మంచిగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా అయితే వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ మంచి వేగడం వల్లేనండి ఎగ్ కర్రీలో మంచి టేస్ట్ వచ్చేది. చూడండి, ఫాస్ట్గా మంచిగా వేగడానికి అయితే కొంచెం సాల్ట్. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతాయండి. చూడండి, చాలా మంచిగా వేగాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాలండి. ఎందుకంటే మనం మిక్సీ జార్లోకి తీసుకుంటాం కదా, చల్లారాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని అయితే తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు టమోటో అండి, ఒకటైతే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. చూడండి, ఒక ఇంచు అల్లం ముక్క. చూడండి, ఒక ఐదు ఎల్లుల్లిపాయలండి, ఇట్లా పొట్టు తీసి అయితే వేసుకోవాలి. చూడండి, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క ముక్క అండి, రెండు యాలుక్కాయలు, నాలుగైతే లవంగాలండి. మంచి టేస్ట్ కోసం అయితే ఒక ఐదు ఆరు జీడిపప్పు పలుకులు. చూడండి, చిన్న గుప్పెడు కొత్తిమీరని అయితే ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. కాడలతో సహా వేసేసుకోండి. ఎంత వీలైతే అంత మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. అవసరం అవసరాన్ని అవసరాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. నేనైతే వాటర్ అయితే వేయలేదండి. ఒకవేళ మీకు పడతాయి వాటర్ అనుకుంటే ఒక చుక్క వేసుకోండి. చూడండి, ఎగ్స్ అయితే మంచిగా ఉడికాయండి. ఇప్పుడు చల్లటి వాటర్ పోసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు వేడిగా ఉన్నప్పుడు తర్వాత అవి మొత్తం వంపేసుకొని చల్లటి వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, పెంక్ అనేది చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది ఈ విధంగా చేసినట్లయితే. మళ్ళీ అదే కళాయి పెట్టుకుని అయితే ఎగ్స్ని అయితే లైట్గా వేయించుకుందామండి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకున్నాము. చూడండి, ఒక పావు స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు కారము, కొంచెం పసుపు. చూడండి, ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి ఎగ్స్కి. ఎగ్స్ అన్నీ అయితే వేసేసుకోవాలి. లైట్గా అయితే వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని. చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుందండి లైట్గా. ఇప్పుడు అన్ని ఎగ్స్ని అయితే తీసేసుకోవాలి. చూడండి, అదే కళాయిలోకి అయితే ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిందండి. ఒక బిర్యానీ ఆకు, ఒక పావు స్పూన్ జీలకర్ర. చూడండి, మిక్సీకి వేసి పెట్టుకుని పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ ఎలా ఏ విధంగా సపరేట్ అవుతుందో. ఈ విధంగా సపరేట్ అయినప్పుడు చూడండి, ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. కొంచెం పసుపు అండి, టేస్ట్కి సరిపడా కారం నేను ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ నిండుగా ధనియాల పొడుము, కొంచెం ఉప్పు. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మసాలాలు మొత్తం వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకొని బాగా తిక్కుగా ఉందనుకుంటే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. చూడండి, లైట్గా ఈ విధంగా లైట్గా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎగ్స్ని అయితే వేసుకోవాలండి. ఎగ్స్ కూడా మసాలాలు మంచిగా వేగాలి, మంచిగా ఉడకాలండి. చూడండి, ఈ ఎగ్స్ని కూడా వేసేసుకుందాము. చూడండి, ఎగ్స్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి మళ్ళీ తిరిగి ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. ఇట్లానే ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. చూడండి, మూత తీసి చూద్దాము. చూడండి, లైట్గా ఈ విధంగా సపరేట్ అవుతుంది ఆయిల్.
ఒక ఒక మాట అయితే గుర్తుపెట్టుకోవాలండి, ఆయిల్ సపరేట్ అయితేనే కర్రీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. అందుకని మంచిగా వేపుకోవాలి. ఇప్పుడైతే థిక్నెస్ కానీ పల్చదనాన్ని బట్టి కానీ వాటర్ అయితే వేసుకోవాలండి. మరీ అట్లా అని థిక్నెస్గా ఉండకూడదు, అట్లని మరీ పల్చగా ఉండొద్దని నార్మల్గా ఉండేటట్లయితే వాటర్ అయితే పోసుకుందాము. ఒక గ్లాస్ వరకు అయితే పోస్తున్నానండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అయితే ఈ విధంగా ఉడికించుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత ఉప్పు కారాన్ని అయితే చూసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు కొంచెం కారం సరిపోలేదండి. ఒక చిటికెడు కారం ఒక చిటికెడు ఉప్పు అయితే వేస్తున్నాను. మీ టేస్ట్ సరిపడా అయితే వేసుకోండి. చూడండి, మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు అయితే గరం మసా గరం మసాలాని అయితే వేసుకుందామండి. ఎక్కువ వేసుకోవద్దండి, ఒక పావు స్పూను. ఒక పావు స్పూన్ కస్తూరి మేతి అండి, ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. అంతేనండి, మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. చూడండి, ఎంత బాగా గ్రేవీ గ్రేవీగా చాలా చక్కగానైతే రెడీ అయిందండి. ఈ విధంగా ఒక్కసారి ఎగ్ కర్రీ చేయండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.